జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లోకి ఒక పాము వచ్చింది. నేను కూడా అధాటుగా వెళ్ళాను అనమాట. రెండు అది కంగారు పడింది, నేను కంగారు పడ్డాను. ఎందుకంటే ట్యాంక్లో వాటర్ ఎక్కించాలని మోటార్ ఆన్ చేసాం. ఒక ఫార్టీ మినిట్స్కి టైమర్ పెట్టాం. సరే టైమర్ మోగిందని చెప్పి నేను ఎప్పుడూ చేయని పని ఇవాళ ఏం చేశానంటే యూట్యూబ్లో ఏదో వీడియో చూసుకుంటూ బయటకు తలుపు తీసుకొని బయటకు వెళ్ళిపోయాను. సో నా నా అడుగు ఇంకొక అడుగు వేస్తే నేను పాము మీద వేసి ఉండేదాన్నేమో, నేను చూసుకోలేదు. సడన్గా ఏదో కదులుతున్నట్టుందని చూస్తే ఇది పాము. అది కంగారు పడి ఇలాగ ఈ చిన్న గేట్లోంచి బయటకు వెళ్ళడానికి ట్రై చేసింది అనమాట. సో వెంటనే నేను చూస్తున్న వీడియో అయితే ఏదైతే ఉందో అది అందులోంచి బయటకు వచ్చి మళ్ళీ నా ఫోన్ క్యామ్ ఆన్ చేసి వీడియో తీయడానికి స్టార్ట్ చేయడానికి పట్టింది ఒక థర్టీ సెకండ్స్. ఈ లోపల ఇది ఈ గేట్లోంచి వెళ్ళిపోవాలని చెప్పి తెగ ట్రై చేసింది. దానికి చిన్న చిన్న హోల్స్ లాగా ఉంది కదా, జాలీలాగా, అందులోంచి వెళ్ళాలనుకుంది కానీ అదిగో తల వెళ్తుంది కానీ బాడీ దూరట్లేదు అనమాట లోపలికి. సో పైకి ఎక్కుదాం అంటే కొంచెం పైకి వెళ్ళి అంతకన్నా ఎక్కలేకపోతుంది. సో దగ్గరికి వెళ్ళి అసలు ఏం పావా ఏంటా చూద్దామని ఇదిగో ఇంకా దగ్గర నుంచి తీస్తాను అనమాట వీడియో. ఇది యాక్చువల్లీ ర్యాట్ స్నేక్ అండి, పాయిజనస్ కాదనమాట ఇది. ఇది యాక్చువల్లీ పొలాల్లోనూ అక్కడ చాలా మటుకు ఎలకలును పందికొక్కులు అవి తిరుగుతుంటాయి కదా, వాటిని పట్టి తింటూ ఉంటుంది. సో ఒక విధంగా ఇది పొలాల్లో రైతులకి ఫ్రెండ్లీ స్నేక్ అనుకోవాలి. దీని జూలాజికల్ నేమ్ టయాస్ మ్యూకోసస్ అనమాట. ఇది ఎక్కువగా ఈ బ్రౌనిష్ ఎల్లో ఆ కొంచెం గ్రేయిష్ ఆ కలర్లో ఉంటుంది. ఇక చూశారు కదా, అటు ఇటు ఇటు అటు ట్రై చేసి ఒక పక్క మా ఉజ్వల్ ఉన్నాడు, ఒక పక్క నేనున్నాను. దాంతో ఇంకేం చేయాలో తెలియక ఈ తమలపాకు మొక్కల్లో దూరిపోయింది అనమాట.
ఇక్కడ నువ్వు దూరంగా నుంచో, ఇక్కడ ఆ మధ్యలోకి దూరింది.
ఇక్కడ నుంచి మా డిస్కషన్ మీరు వినండి.
ఇప్పుడు అది బయటకు పంపిస్తే కానీ మనకి మనశ్శాంతి ఉండదుగా. ఇంకా అనాలి.
సౌండ్ రావట్లేదు ఏమీ అసలు.
ఉంది, అక్కడే ఉంది, అక్కడికి వెళ్ళలేదు. బయటకు వస్తే నాకు కనబడుతుంది కదా, ఇంక వేరే ఆస్కారం లేదు కదా దానికి.
ఇక్కడ కనిపించట్లేదు.
ఉంది, అడుగుంది, అడుగుంది, అక్కనుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది, అక్కడికి వెళ్ళలేదు అది.
అక్కడ ఎక్కడ ఏం లేదు. పైకి వెళ్ళిపోయింది.
లేదు, వెళ్ళలేదు, వెళ్ళలేదు. నేను అసలు కన్నే తీయలేదు అది దాని మించి. అవి తీసి చూడు.
ఉంటే తెలిసిపోతుంది మనకి ఇక్కడ లేదేమి.
సర్లే, అందులోకే మొత్తం దూరిపోయి కూర్చుందా, అంతే చూశాను నేను.
మళ్ళీ వెళ్ళిపోయిందేమో.
లేదురా, అస్సలు ఇంపాసిబుల్. నేను పోనివ్వనుగా ఇందులోంచి, ఇది కంటిన్యూస్గా వస్తుందా?
అయ్యో అయ్యో వస్తుంది వస్తుంది,
వస్తుందా?
సౌండ్ వస్తుంది.
ఉంది అది హండ్రెడ్ అక్కడే ఉంది నాకు తెలుసు. అటు వద్దాం అనుకుంది ఇంట్లోకి, నువ్వు ఉండేటప్పటికి నా వైపు రాబోయింది. నేను ఇలా నేను ఇలా పరిగెట్టుకొచ్చేటప్పటికి ఇందులో ఇక్కడ నుంచున్నాకే నాకు చూస్తుండగా అందులో దూరింది.
ఇంత చేస్తుంటే ఈ పాటికి వచ్చేయాలి బయటికి.
అవి భయపడిపోతే రావు, భయపడిపోతే రావు.
జరుగు తీసేది.
అది భయపడిపోయి తమలపాకు మొక్కలు దాంట్లో మొత్తం దూరిపోయి కూర్చుందండి. మా అబ్బాయి ఏమో అది వెళ్ళిపోయి ఉంటుంది, నీకు కనిపించలేదు అని అన్నాడు. ఎందుకంటే అలాగా అక్కడే ఉందనుకుని అవి పారిపోయిన సందర్భాలు కూడా ఇదివరకు మాకు చాలా జరిగాయి. అలాగే ఇది కూడా వెళ్ళిపోయిందేమో అని అనుకున్నాడు మా ఉజ్వల్. బట్ దానికి వెళ్ళిపోవడానికి ఛాన్స్ లేక అక్కడ దాక్కుందనమాట. యాక్చువల్లీ ఇందాక కూడా ఉజ్వలే ఇదంతా కర్రతో పట్టుకుని చేస్తున్నాడు కదా, ఇప్పుడు అదే చూస్తున్నారు మీరు. బట్ ఈ రెండింటికి మధ్యలో నేను వచ్చాను, నేను కర్రతో పట్టుకొచ్చి ఇదిగో ఈ ఫ్లవర్ పాట్ అది ఇలా కింద పడేసి, ఎందుకంటే మళ్ళీ ఆ దానికి ప్లేస్ కుదర్చడం కోసం ట్రై చేస్తున్నాం మేము, ఆ వెనక నుంచైనా వెళ్ళిపోతుంది అన్నట్టు. నేను వెళ్ళి చూస్తే నాకు కనబడింది అనమాట, ముడుచుకుని కూర్చొని ఉంది ఆ మూలకి. అక్కడ ఒక మగ్గు ఉంటే దాన్ని కూడా ఈ కర్రతోటి నేను బయటకు తీసి పడేసాను అనమాట. సో అది ఉంది అని కన్ఫర్మ్ చేశాక మళ్ళీ ఉజ్వల్ వచ్చాడు. అలా వదిలేస్తే అది ఎప్పుడో అప్పుడు బయటికి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, కానీ మనకి కన్ఫర్మేషన్ కావాలి కదా అది వెళ్ళిపోయిందా లేదా అని. అది పాయిజనస్ స్నేక్ కాకపోయినా మనకు కొంచెం ఇంట్లోకి అది వచ్చేస్తే చేస్తే మనం కొంచెం భయపడతాం, కుక్కలు కూడా ఉన్నాయి కదా అందువల్ల అనమాట.
ఇక్కడ కనిపించింది నాకు ఇప్పుడు. ఇక్కడ వెళ్ళిపోయింది.
మళ్ళీ అటు వెళ్ళి ఉంటుంది, అటు వెళ్ళి ఉంటుంది. నువ్వు ఇక్కడ ఉన్నావు కదా అని అటు వెళ్ళి ఉంటుంది. అందులో అది బ్రౌన్ కదా, దగ్గర నుంచి చూస్తే కానీ కనపట్లేదు, మట్టి దాంట్లో ఉండిపోయింది, మట్టి కలర్లో. ఇది ర్యాట్ స్నేక్, ఇది పాయిజనస్ కాదు.
కప్ప ఏదో ఉంది.
ఇప్పుడు అక్కడ గోడ కట్టు కూడా లేదు, గోడ కూడా మూస్తాం కదా, ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు.
అలాగే వచ్చినట్టుంది లోపల నుంచి.
ఇటు నుంచి వచ్చినట్టుంది, ఈ గేట్లోంచి అలా చుట్టూ తిరిగి వచ్చినట్టు.
ఇది కనిపించట్లేదు ఇప్పుడు నాకు.
ఇదివరకైతే కాదు, ఇదివరకైతే గోడ కట్టింది అందులోంచి వచ్చింది అనుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు ఎలాగ దాన్ని తీయడం?
ఉందో కూడా అర్థం కావట్లేదు నాకు.
ఉంది ఉంది ఉండడం ఉంది, అది బయటకు వెళ్ళలేదు చూసాం కదా. సాంపే Snake. It's not a poisonous one, but still we have to get rid of him now.
It's not a poisonous. ఇంకో అక్కడ చూసా, ఇలా ఇటు వచ్చింది.
It's here, it's here, it's here. You can hear the sound. He, he's got frightened, is not coming out. <laughs> We came face to face. <laughs> Hmm. I got good video at least.
అది అదిగో అదిగో.
There it is. There it is. You can see. You can see. इधर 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 इधर. ये ये बहुत बड़ा कुछ नहीं है, ये तो बहुत छोटा है. हाँ, जाओ जाओ.
ఇటు రా నువ్వు, ఇటు రా నువ్వు. అక్కడ దానికి అటు సైడ్ వెళ్ళని అమ్మా,
అది ఎక్కుతుంది ఇప్పుడు, నువ్వేం చేయకు.
దాన్ని అటు వెళ్ళి ఫస్ట్.
సరే, నేను రాను అడ్డు.
పిచ్చిలో ఉన్నావు, నీ వీడియో గురించి ఏం చేస్తావు?
It's not understanding where to go.
I open that gate there. మాను లోపలికి వెళ్ళు.
మాట్లాడుకో మాట్లాడుకో.
అదండి, ఈ విధంగా మా పావుగారు మర్యాదగా బయటికి వెళ్ళిపోయారు. నాకు చంపడం ఇష్టం ఉండదు, అందుకని మనుషుల్ని పిలిచి హడావుడి చేసి చేయకుండా ఎలాగో అలా మేము దాన్ని బయటికి పంపించాం అనమాట. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.